యెహోవా కొరకు కనిపెట్టుకొని వారు దేశమును స్వతంత్రించుకొనుదురు. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రియ కీడు చేయువారు, కోపపడువారు, ఆగ్రహించువారు నాశనమగుతారు, నిర్మూలమగుతారు. కనుక యెహోవా కొరకు నీవు నేను కనిపెట్టుకున్నట్లయితే మనము దేశమును స్వతంత్రించుకుంటాము. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, యెహోవా యందు, దేవుని యందు మనము నమ్మికయుంచి మేలు చేయాలి. దేశమందు నివసించి సత్యమును మనము అనుసరించాలి, దేవుని అనుసరించే విధముగా ఉండాలి. కాబట్టి నీ మార్గమును యెహోవాకు అప్పగించుము. ఆయ నీవు ఆయనను నమ్ముకొని ఎడల నీ కార్యములన్నీ నెరవేర్చే దేవునిగా ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహో.